ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? <laughs> జాతి నెపమున సూతసుతులకుందు నిరవ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిదివి కదా, <laughs> నీది ఏ కులము? ఇంత ఎలా అస్పత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్ర భార్య గంగా గర్భమున జనించలేదా? <laughs> ఈయనదే కులము. నాతో చెప్పింతురేమయ్యా, మా వంశములకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యగు ఊర్వశిపుత్రుడు కాడా? ఆతడు పంచపదాతి కన్యగు అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగ పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడుచు వత్సగందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, మా పినపితామహి అంబారికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ ఘనుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురుదేవుని కనలేదా? <laughs> సందర్భావసరములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమును వ్యర్థవాదమెందులకు?